Hi friends, welcome to our channel N P L R kings. ఈరోజు అయితే మా మేనత్త వాళ్ళ కొడుకు కోడలు ఊరికి వెళ్తున్నారు. మేము సాగనంపడానికి అయితే దుత్తలూరుకు వచ్చాము. బస్సు వచ్చేలోపు పానీపూరి అలాంటివి తింటాము మేము ఇప్పుడు ఆ పక్కనకి పోయి. ఈ ఫుల్ రష్గా ఉంది దుత్తలూరులో అయితే, ఎందుకంటే సాయంత్రం పూట కాబట్టి స్కూళ్ళు అంతా వదిలేసి ఉంటారు, బస్సులు అంతా ప్రయాణిస్తున్నారు చాలా మంది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ పానీపూరి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పక్కనే ఉంది కదా ఆమె మా అత్త. ఇదండి పానీపూరి అయితే తీసుకున్నాను. మీరు తినండి friends. First of all panipuri అయితే టేస్టీగా ఉంది. ఇప్పుడు మా అత్తకి అయితే ఇస్తాను. ఇటు పక్క ఉండేది మా అక్క. ముగ్గురు ఉన్నారు కదా, ఒక ప్లేటే సరిపోద్ది అనుకుంటున్నారా? మా అత్త కూడా ఇంకో ప్లేట్ తీసుకుంటుంది ఫ్రెండ్స్. మా అక్క నేను అయితే ఇప్పుడు తింటున్నాం ఈ ప్లేట్లో. ఇదిగోండి పానీ అయితే అడిగాను, అయిపోయాయి. ఈ అక్క వాళ్ళే పానీపూరి చేసేది. ఎంతో కష్టపడుతున్నారు, మగవాళ్ళతో సమానంగా కష్టపడి సంపాదించుకుంటున్నారు వీళ్ళైతే. ప్లేట్ పానీపూరి అయితే ఇరవై రూపాయలంట. మా అత్త అయితే ఇంకో ప్లేట్ పానీపూరి తీసుకునింది. ఇప్పుడు మా అక్క మా అత్త అయితే తింటున్నారు. నన్నైతే పిలిచింది తిందురమ్మని, నేను తినేసాను కాబట్టి వద్దని చెప్పాను. అరటిపళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా బస్సులన్నీ ఎన్ని వస్తున్నాయో. ఇందాక రెండు బస్సులు, ఇది ఒక బస్సు వచ్చింది అయితే ఫ్రెండ్స్. అన్ని షాపులు అయితే పెట్టారు ఫ్రెండ్స్, వరుస బట్టి ఉన్నాయి. Noodles shop, fruits shop, vegetables shop అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పండ్లు అయితే చూపిస్తున్నారు. పండ్లు ఎందుకు కొనుక్కోలేదు అనుకుంటున్నారా? మా ఊర్లోకి అయితే వచ్చాయి, అప్పుడు తీసుకున్నాం మేము ఇంటికాడ. స్వీట్ షాప్ చూసుకోండి ఇది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము మసాలా సోడా తాగడానికి అయితే వచ్చాము. ఒక పెద్ద ఆయన అయితే ఈ మసాలా సోడా అమ్ముతున్నాడు. మూడైతే చెప్పాను నేను, ఒకటి నాకు, ఇంకోటి మా అక్కకి, ఇంకొకటి మా అత్తకి ఫ్రెండ్స్. ఉప్పు వేసాడు, మసాలా కూడా వేసాడు ఫ్రెండ్స్. ఇప్పుడు కూల్ వాటర్. మేము ముగ్గురమే తింటూ తాగుతున్నాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. మా మామని అడిగాను సోడా కావాలా అని, వద్దన్నారు ఫ్రెండ్స్. అందుకనే మా అత్త అయితే తీసుకుంది ఒక సోడా ఫస్ట్.
మా అక్కకి ఇచ్చింది తీసుకొని వెళ్ళి ఇప్పుడు మా అత్త తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చల్లగా ఉంటుందని నేను ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. తాగి టేస్ట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మసాలా సోడా అయితే భలే ఉంది ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే. ట్రాక్టర్లు అదిగోండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ కడుతున్నారు చూడండి, దుత్తలూరులో పెద్ద బ్రిడ్జ్ కడుతున్నారు. ఇప్పుడు మా అత్త అయితే మా ఛానల్ గురించి చెప్తుంది ఫ్రెండ్స్. వీడియో తీస్తున్నారు ఎందుకని అడిగితే ఆయన మా అమ్మ ఏమని చెప్పిందంటే యూట్యూబ్లో పెట్టుకోవడానికి అని చెప్పింది ఫ్రెండ్స్. అందుకనే మా అత్త యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తుంది ఫ్రెండ్స్. మా ఛానల్లో ఆయన కూడా చూసుకోవచ్చు అని నవ్వుకున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మామ ఇంకొక మామ వచ్చేసి బజ్జీలు తెచ్చి కారులో పెట్టాడంటే వేడి వేడి బజ్జీలు. అందుకని ఆగలేక కారు దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. లోపల బజ్జీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి బజ్జీల ప్యాకెట్. ఆ ప్యాకెట్ పట్టుకుంటుంటేనే వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. తినాలని ఆశతో ఓపెన్ చేశాను. రెండైతే ఉన్నాయి. ఇంకో ప్యాకెట్లో కూడా బజ్జీలు ఉన్నాయి ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. ఇంకా ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయో చూసుకోవాలి, ఎందుకంటే మా ఇంట్లో మా అవ్వ మా జేజాకి ఎత్తుకొని పోవాలి, అందుకని ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి ఎంతెంత పెద్ద బజ్జీలు చూడండి. టేస్ట్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. అందరూ తింటూ రండి ఫ్రెండ్స్, భలే ఉంది బజ్జీలు అయితే. నేను ఒకటి తిని మాకు ఒకటి అయితే ఇచ్చాను, అదిగోండి తింటుంది చూడండి. ఇప్పుడైతే ఇది మా అవ్వకి మా జేజుకి అయితే ఇంటికి ఎత్తుకుని వెళ్ళాలి ఫ్రెండ్స్, అందుకని ఉండించుకున్నాను ఇది ఈ ప్యాకెట్ అయితే. ఇప్పుడైతే బస్సు వచ్చింది, అందుకని మా మామ అత్త అయితే ఇంక వెళ్తున్నారు. లగేజ్లు అన్నీ పైకి పెట్టుకున్నారు. అతను దిగేది ఎవరో కాదు, మా చిన్న మామే. సాగనంపడానికి ఆ చిన్న మామ కారులోనే వచ్చింది. మేమైతే ఇంకా ఇక్కడ ఏం ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇక్కడికైతే మా అమ్మని తోడుకొచ్చి దోశ అయితే తీపించుకున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఇక్కడ ఇడ్లీ దోశ వడ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి రష్ ఎలా ఉందో, అంతా జనాలు చాలా మంది ఉన్నారు. నేను కారం దోశ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను వీడియో తీసే రోజు శనివారం కాబట్టి కోడిగుడ్డు దోశ అలాంటివి ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చెప్తాను చూడండి దోశ కారం దోశ ఎలా ఉందో. ఫస్ట్ మీరు తినండి ఫ్రెండ్స్. దోశ అయితే బాగుంది ఫ్రెండ్స్. Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్. Bye friends.